కొన్ని వైసిపి నుంచి వచ్చి ఇప్పుడు పార్టీలో జాయిన్ అయిన నాయకులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఏ రకంగా అయితే చెప్పుకున్నామో అభివృద్ధి సంక్షేమం సమపాళల్లో నడుస్తుందని, అది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆయన ద్వారా చేసి చూపించడం జరిగింది. మనకి ఇచ్చిన పథకాలైతేనేమి ఒకటొకటి, ఎందుకంటే గత ప్రభుత్వంలో అస్తవ్యస్తమైన ఆర్థిక భారాన్ని మోస్తూ సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారిని ఆదర్శంగా తీసుకొని తెలుగుదేశం పార్టీలో అయితే మా ఊర్లకి మమ్మల్ని గెలిపించిన మా ప్రజలకి న్యాయం చేయగలము అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్సిపి విడవలూరు మండల నాయకులు అచ్యుత్ రెడ్డి తరఫున అందరూ ఇక్కడికి చాలామంది నాయకులు వచ్చి విడవలూరు మండలం వైఎస్ఆర్సిపిని ఖాళీ చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఇందుకు ముందుగా వాళ్ళందరికీ నేను అభినందిస్తున్నాను. ఎప్పుడు కూడా మీ అందరూ ఏ ఉద్దేశంతో వచ్చి ఈ పార్టీలో చేరారో ఆ ఉద్దేశాన్ని వమ్ము చేయనని, మీ నమ్మకాన్ని వమ్ము చేయనని మీకు మాటిస్తున్నాను. అందరూ కలిసిమెలిసి పనిచేసుకోవాలి. మన కోవూరు నియోజకవర్గం నినాదమే అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం, వివాద రహిత కోవూరు నియోజ నియోజకవర్గం అని మనము ఎలక్షన్ ముందు నుంచి చెప్తున్నాం. అది ఈరోజు నాయకులు చూశారు కాబట్టే వీళ్ళందరూ కూడా వచ్చి ఈ పార్టీలో చేరడం జరిగింది. అందరూ అన్నదమ్ముల వలె కలిసి మిమ్మల్ని నాయకులు అనుకున్న ప్రజలకి న్యాయం చేయాలని, ప్రతి గ్రామంలో నాయకులు గ్రామస్తుల వెంట ఉండాలని, వాళ్ళకి ఏం అవసరాలున్నాయో కనుక్కొని నేరుగా ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి మీ పనులు మీరు మీ నాయకులకి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మనము అందరము కలిసి ముఖ్యమంత్రి గారి దిశానిర్దేశంలో కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంపై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మనమందరము ముందుకు నడవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. వీళ్ళందరూ చేరిన శుభ సందర్భంగా ఎంపీ గారు ఎంపీ గారు కూడా ఉండాల్సింది, కానీ ఈరోజు ఆయన అనివార్య కారణాల వల్ల ఆయనకి అర్జెంట్ మీటింగ్ వల్ల ఉండలేకపోయారు. ఈరోజు ఇక్కడ పార్టీలో మా ఇద్దరి మీద, ఎంపీ గారి మీద, నా మీద నమ్మకంతో చేరిన ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.